Telangana లో ప్రభుత్వ ఉద్యోగుల కష్టాలు ఇప్పట్లో తీరేలా కనిపించడం లేదు. ప్రభుత్వం మారితే తలరాతలు మారుతాయని భావించినా ప్రభుత్వ ఉద్యోగులకు రేవంత్ సర్కార్ తీసుకునే నిర్ణయాలతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పెండింగ్ బిల్లులు విడుదల చేయకుండా ఇప్పటికే రిటైర్డ్ ఉద్యోగులను ముప్పు తిప్పలు పెడుతున్న ప్రభుత్వం తాజాగా మరో పెను భారాన్ని ప్రభుత్వ ఉద్యోగులపైన మోపేందుకు సిద్ధమవుతోందట. ఈ నిర్ణయంతో ఎవరిపైన భారం పడనుంది? ఎవరికి నష్టం కలగనుంది? సర్కార్ తీసుకునే ఈ నిర్ణయంతో నిరుద్యోగ యువతకు ఎలాంటి కష్టాలు రాబోతున్నాయి? పూర్తి వివరాలు మీ Telugu Updates చూసేయండి. Telangana లో రేవంత్ సర్కార్ అధికారంలోకి వచ్చాక తీసుకునే నిర్ణయాలతో ప్రభుత్వ ఉద్యోగులకు కంటి మీద కునుకు లేకుండా పోతోంది. ఒకవైపు రిటైర్డ్ ఉద్యోగులకు ఇవ్వాల్సిన పెండింగ్ బిల్లులు గత ప్రభుత్వం నుంచే వాయిదా పడుతూ వస్తున్నాయి. వాటిని చెల్లించాల్సిన రేవంత్ ప్రభుత్వం వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ కాలయాపన చేస్తూ పోతోంది. ఉప ఎన్నికలు వస్తేనో పంచాయతీ ఎన్నికలు వస్తేనో తప్ప నిధులు విడుదల చేయడం లేదు. ప్రతి నెల ఏడు వందల కోట్లు విడుదల చేస్తున్నప్పటికీ అవి ఏమాత్రం సరిపోవడం లేదు. రిటైర్డ్ ఉద్యోగులకు కావలసిన అన్ని బిల్లులు కలిపి పదకొండు వేల కోట్లు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. కానీ ఇప్పటి వరకు రేవంత్ ప్రభుత్వం ఆరు వేల కోట్లు మాత్రమే విడుదల చేసి చేతులు దులుపుకుంది. ఇదేంటని ప్రశ్నిస్తున్న ఉద్యోగ సంఘాల నేతలకు పొంతనలేని సమాధానాలు చెప్తోంది. గత ప్రభుత్వం నుంచి వచ్చిన బకాయిలను మా ప్రభుత్వం మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారని కాంగ్రెస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో చేసేదేమీ లేక రిటైర్డ్ ఉద్యోగులు తలలు బాదుకుంటున్నారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సినవి ఇంకా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వం నుంచి నిలిచిపోయిన ఈ డిఏలను విడుదల చేయాలని రేవంత్ సర్కారు పైన ఉద్యోగ సంఘాలు ఒత్తిడి తీసుకొస్తున్నాయి. దీంతో రెండు వేల ఇరవై ఆరు జనవరిలో సంక్రాంతి కానుకగా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏలు పెంచుతున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. ఫిబ్రవరి నెలలోనే ఇచ్చే జీతాలతో పెంచిన డిఏను కలిపి వేస్తామని ప్రకటించింది. ఆర్థిక కారణాలను సాకుగా చూపిస్తూ ఇన్నాళ్లు జాప్యం చేస్తూ వచ్చింది. కానీ మిగతా పెండింగ్ డిఏలను కూడా తొందరలో విడుదల చేసేలాగా ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఇక పీఆర్సీ పెంపు పైన ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఉద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ఈ ఇష్యూ పైన ఓ కమిషన్ను నియమించింది. ఆ కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగానే పీఆర్సీ పెంపు పైన ఓ క్లారిటీ వచ్చేలాగా కనపడుతోంది. అధికారంలోకి వస్తే పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యోగులకు హామీ ఇచ్చింది. అలా పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసిన హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలు ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఇప్పటికే ఆర్థిక భారంలో ఇబ్బందులు పడుతున్న Telangana సర్కార్ పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసే యోచనలో లేనట్టు తెలుస్తోంది. అందుకే ఉద్యోగ సంఘాల నుంచి ఎంత ఒత్తిడి వస్తున్నా ప్రభుత్వం మాత్రం ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోవడం లేదట. మరోవైపు ఉద్యోగ విరమణ వయస్సు పెంచాలనే యోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు తెలుస్తోంది. గత ప్రభుత్వ పదవీ విరమణ వయస్సు యాభై ఎనిమిది నుంచి అరవై ఒక్క సంవత్సరాలకి పెంచింది. ప్రస్తుతం రేవంత్ సర్కార్ అరవై రెండు లేదా అరవై ఐదేళ్లకు పెంచుతారనే ప్రచారం జరుగుతోంది.
ఉద్యోగుల పదవీ విరమణ వయసు పెంచితే నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వచ్చే ఛాన్స్ ఉన్నందున ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తోందట. కానీ కొంతమంది సీనియర్ అధికారులు అనుభవం దృష్ట్యా కొంతమంది పదవీ విరమణ వయసు పెంచాలని సర్కారుకు సూచనలు చేస్తున్నారట. సర్కారు ఈ నిర్ణయం తీసుకుంటే మాత్రం నిరుద్యోగుల ఆగ్రహానికి గురవ్వక తప్పదు. కాబట్టి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.